ఫాలోవర్స్లో నన్ను ఒకళ్ళు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చెప్పమని అడిగారండి. సో నేను వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళే కాదండి, మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని స్ట్రైట్ కటింగ్ అనుకోండి, ఇలాగే పెట్టేసుకోవాలి. క్రాస్ కటింగ్ అనుకోండి, ఇలా తిప్పుకోవాలి. ఇలాగ ఈ పై వైపున త్రిభుజాకారం వచ్చేలాగా చూసుకోండి. మనకి ఇలా పెట్టామంటే అప్పుడే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇలా త్రిభుజాకారం వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి క్రాస్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా క్రాస్ చూసుకొని కరెక్ట్గా పెట్టిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో యాజ్ it is అలాగే చుట్టూ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయ్యే వరకు ఈ బ్యాక్ పార్ట్ నెక్ అనేది కట్ చేయొద్దండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేసి ఇక్కడ నుంచి 2.5 ఇంచుకి ఇటు పైకి, అంటే ఇటు పైకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుండి 2.5 ఇంచుకి ఇక్కడ, ఇటు కూడా 2.5 ఇంచుకి ఇక్కడ మార్కింగ్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్గా 2.5 ఇంచుకి మార్కింగ్ పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు ఇటు సైడ్ ఖర్చు సైడ్న ఇక్కడ నుండి ఇటు సైడ్కి, అంటే ఆమ్ రౌండ్ సైడ్కి, మీకు క్లారిటీగా చెప్పాలంటే ఆమ్ రౌండ్ సైడ్కి ఇక్కడ నుండి 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ని ఉక్సు పట్టి సైడున ఈ విధంగా పైన ఖర్చు నుంచి ఇలా పట్టుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇలా పట్టుకొని ఈ డాట్ వరకు ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఈ బ్లౌజ్ని ఇలా సాగదీయొద్దండి, ఎలా ఉందో యాజ్ it is అలాగే పట్టుకొని ఇలా పట్టుకోవాలి. ఇలా కొలత తీసుకున్న తర్వాత ఈ డాట్ దగ్గర నుండి ఈ మిగిలిన డాట్ పొడవు ఎంతవరకు ఉందో చూసుకోవాలి. ఇలా పెట్టాం కదా, కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. నాకు ఖర్చుతో కలిపి ఈ లైన్కి సరిపోతుంది. కొందరికి ఈ లైన్ కూడా దాటుతుందండి. అది ఆది బ్లౌజు నడుము లూజుని బట్టి మనుషులను బట్టి వస్తుంది అనమాట. అంటే లావుగా ఉండేవాళ్ళు, సన్నగా ఉండేవాళ్ళు, మీడియంగా ఉండేవాళ్ళు అంటాం కదా, అలాగనమాట. వీళ్ళకి ఈ చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా ఇక్కడికి సరిపోతుంది, ఖర్చు కూడా ఇక్కడికి సరిపోతుంది అనమాట. లేదు అనుకుంటే ఒక్క పావించ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. అంటే నేను ఇక్కడ రెండు చేతులతో కరెక్ట్గా పట్టుకుంటే నాకు ఈ లైన్ కన్నా ఒక పావించ్ అనేది కిందకి వెళ్ళిపోతుంది, ఈ లైన్ కన్నా కిందకి వెళ్ళిపోద్ది కాబట్టి నేను ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేస్తాను. అలాగే ఉక్సు పట్టి నెక్ అండి, ఉక్సు పట్టి కూడా ఇదే విధంగా ఫ్రంట్ నెక్ ఉక్సు పట్టి సైడ్ నుంచే మార్కింగ్ పెట్టుకోవాలి. చూడండి, ఈ పైన ఖర్చుతో కలిపి ఇలా పెట్టుకొని ఇలా పట్టుకోవాలన్నమాట ప్రాపర్గా. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో పట్టుకోవడం కష్టంగా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇలా పట్టుకొని ఇక్కడ నుండి ఇలా రావాలి స్ట్రైట్గా. ఉక్సు పట్టి అనేది ఈ లైన్కి తగులుతూ ఇలా రావాలన్నమాట. అప్పుడు మనకి ప్రాపర్గా వస్తుంది. ఇక్కడ నుండి డాట్స్ కోసము ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి.